హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు నేను లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ పార్ట్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. వరంగల్ get together ప్రోగ్రామ్కి అయితే వచ్చేసామని చెప్పాను కదా. అసలు ఎందుకు వస్తున్నా, ఎందుకు చేస్తున్నారు వీళ్ళు ప్రతి ఇయర్ అనేది ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు నేను ఫంక్షన్కి ఎందుకు వచ్చాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది కాకోకుండా అసలు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే ఇంకా గుళ్ళు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, రెండు గుళ్ళు దర్శనం చేసుకున్నాక ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామన్నమాట. ఫంక్షన్ హాల్కి రాగానే ఎంట్రన్స్లో ఇలా ఫ్యామిలీస్ అని చెప్పేసి ఇలా హ్యాండ్కి బ్యాండ్ వేశారనమాట. అంటే ఇది ఈ ఫంక్షన్కి సంబంధించిన వాళ్ళే వీళ్ళు అన్నట్టు అనమాట. ఆ బ్యాండ్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయన వచ్చి వాళ్ళ బ్యాచ్మేట్స్కి ట్రిబ్యూట్ అంటే శ్రద్ధాంజలి ఘటిస్తున్నారనమాట పూలు వేసేసి. ఇంకా తర్వాత కొన్ని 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 చిన్న చిన్న స్వీట్ మెమరీస్ లాగా అరేంజ్ చేశారనమాట. ఒకటి సెల్ఫీస్ తీసుకోవడము, ఒకటి ఇలా రొటేటివ్ వీడియోస్ ఉన్నాయి కదా అలాగా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే వాళ్ళు అరేంజ్ చేశారనమాట. ఇంకా మేమైతే ఫస్ట్ ఫ్యామిలీతో ఇలా ఒక వీడియో తీసేసుకున్నాము. అలాగే పిల్లలిద్దరిని కలిపి ఒక వీడియో అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా తీసుకున్నాక ఇంకా నేను నా ఫ్రెండ్స్ని, మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ కలిసి కొంచెం మాట్లాడుకొని సెటరేట్ అయిపోయామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా సెటరేట్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. అసలు ఎందుకు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు అనేది ఈరోజైతే మీతో షేర్ చేసుకుంటాను నేను. సోది ఏం కాదండి, ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఇది చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో చూడండి. అసలు ఏంటి అంటే మా వారు 2009లో సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యారనమాట. వీళ్ళు మొత్తం 1100 కొంచెం చేంజ్ 1140 మందో ఏంటో అనమాట బ్యాచ్ అంతా కలిపి వీళ్ళు ట్రైనింగ్ చేశారు. పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ చేశారనమాట. ఇంకా ఆ తర్వాత 2010లో పోస్టింగ్స్ ఇస్తారు కదా, ఇంకా ఎవరిది వాళ్ళే అన్నట్టు ఉన్నారనమాట ఒక 10 ఇయర్స్ వరకు. అంటే మినిమం కాంటాక్ట్స్ ఉంటాయి కానీ అందరూ కలిసి మాట్లాడుకొని అదంతా ఒక 10 ఇయర్స్ ఎవరి బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉన్నారనమాట. ఇంతమందిలో ఒక అన్నకి ఏదో పని పడి ఫోన్ చేశారనమాట. ఒక అన్న ఉంటారు సీను అని, ఇప్పుడు ఈ వెల్ఫేర్ సొసైటీకి ఆయన అడ్మిన్ అనమాట. ఈ ప్రోగ్రామ్స్ ఏమైనా ఈవెంట్స్ ఏమన్నా ఈవెంట్స్ ఏం కాదు, ఏమన్నా వెల్ఫేర్ లాగా ఉంటుందన్నమాట వీళ్ళది ఒకటి. దానికి మొత్తం అడ్మిన్ అనమాట ఆ అన్న. ఆ అన్న ఏదో పని పడి వాళ్ళకి ఎవరికో ఫోన్ చేస్తే లేరు వాళ్ళు, సర్వీస్లో లేరు అని ఏదో రీజన్ తెలుసుకున్నారంట.
అప్పుడు ఆ అన్నకు అనిపించింది అనమాట, అసలు ఏంటి మన బ్యాచ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేరు సర్వీస్లో, అసలు మనము ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారో, ఎవరితో ఎవరికి రిలేషన్ ఉందో ఏంటో ఏం తెలియట్లేదు అని చెప్పేసి ఒక ఏమంటారు ఆయనకున్న కాంటాక్ట్స్ అన్నిటితో కలిపి ఒక 3-4 ఒక 5-4 1 వీక్ అట్లా మొత్తము డేటా అంతా గ్యాదర్ చేసేసి ఎంతమంది సర్వీస్లో ఉన్నారు, ఎంతమంది లేరు, అసలు వర్కింగ్లో ఉన్నారా లేరా అని అంతా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశారంట. అప్పుడు ఆయనకు తెలిసింది ఏదంటే వీళ్ళ బ్యాచ్లో కొంతమంది రిజైన్ చేశారు, కొంతమంది హెల్త్ ఇష్యూస్తో చనిపోయారు, కొంతమంది యాక్సిడెంట్లో చనిపోయారు అని తెలుసుకున్నారంట. ఆయనకు అప్పుడు బాధ అనిపించింది అనమాట అంట. బాధ అనిపించిందంట అండి. అంటే మన బ్యాచ్లో ఇన్ని చనిపోయిన విషయం కూడా మనకు తెలియట్లేదు, ఒకరు అంటే నీడెడ్ ఉన్న వాళ్ళ ఎవరో కూడా మనకు తెలియట్లేదు. ఇది కాదు, మనమందరం కలిసి ఒక ఇయర్లీ వన్స్ కలుద్దాము, ఆ కలిసిన చోట మన కష్ట సుఖాలు ఏంటి, మనకున్న ప్రెషర్స్ ఏంటి, ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఎవరైనా చనిపోయారా, వాళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ తెలుసుకుందాము. ఎవరికైనా మన నుంచి ఏమైనా హెల్ప్ కావాలంటే మన బ్యాచ్ తరఫున చేద్దాము అన్న ఒక ఇంటెన్షన్తో ముందుకొచ్చారనమాట. దానికి ఏకగ్రీవంగా వీళ్ళు 1100 మంది ఓకే చెప్పారండి. వీళ్ళు ప్రతి ఇయర్ పర్ హెడ్ 3000 రూపీస్ అయితే డిపాజిట్ చేస్తారు. తర్వాత ఎవరికైనా ఏమన్నా అయితే ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తారనమాట. సర్టెన్ అమౌంట్ అని ఫిక్స్ చేస్తారు. ఆ అమౌంట్ కాకోకుండా ఎక్స్ట్రా అమౌంట్ కూడా వీళ్ళు ఇచ్చి వాళ్ళ కుటుంబాలకైతే వీళ్ళు హెల్ప్ చేస్తారనమాట. ఇన్ కేస్ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా దానికి సరిపడే ట్రీట్మెంట్కి డబ్బులు వీళ్ళే ఇస్తారనమాట, వీళ్ళకి చేతనైనంత వరకు. నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తానండి. నాకు తెలిసి లాస్ట్ ఇయరో అటు లాస్ట్ ఇయరో నాకు తెలియదు కానీ విజయవాడ హైవేనో విజయవాడ హైవే అనుకుంటాను. అక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ టైంలో ఒక ఇన్స్పెక్టర్ వాళ్ళ భార్య డ్రైవింగ్ చేస్తూ కార్ యాక్సిడెంట్లో చనిపోయారనమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ ఏమంటారు వాళ్ళ పేరెంట్స్ ఏజ్డ్ వాళ్ళు అనమాట. ఆ ఫ్యామిలీకి వీళ్ళు లిటరల్గా on the spot within 10 డేస్లో 40 to 50 lakhs money help అయితే చేశారనమాట. ఆ డబ్బులు కొంచెం వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చి మిగతా కొంచెం అమౌంట్ అయితే ఆ పిల్లలు ఇద్దరి పేరు మీద చదువుకు అవసరం వస్తాయని చెప్పేసి ఎఫ్డి అయితే చేసేసారంటండి. వాళ్ళకే కాదండి, ఒక ఇద్దరు ముగ్గురికి హెల్త్ ఇష్యూస్ వస్తే కూడా వాళ్ళకి ట్రీట్మెంట్కి సంబంధించిన అమౌంట్ కూడా వీళ్ళ వెల్ఫేర్ ఫండ్ నుంచి తీసి ఇచ్చారనమాట. ఇలా ఎవరికి నీడెడ్లో ఉన్నారో వాళ్ళకి వీళ్ళ వెల్ఫేర్ సొసైటీ తరఫున హెల్ప్ అయితే చేస్తారనమాట. ఈ పద్ధతి అయితే నాకు చాలా హ్యాపీ, మంచిగా అనిపించింది. ఎందుకంటే మనకు గవర్నమెంట్ నుంచి హెల్ప్ వస్తుంది, కానీ అది ఒక్కొక్కసారి మనకు అవసరమైనప్పుడు రాకపోవచ్చు. అలాగే ఫ్యామిలీస్తో కూడా అప్పటికప్పటికి ఫైనాన్షియల్గా అందరూ సెటిల్ అయ్యి ఉండరు. ఇలాంటి సొసైటీస్ ఏర్పడి వీళ్ళలో వీళ్ళకే కొంచెం సపోర్టివ్గా ఉంటే మనం అనుకోని పరిస్థితుల్లో ఇలా కొంచెం ఫైనాన్షియల్గా కానీ పర్సనల్గా కానీ కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అనిపించింది అనమాట. వీళ్ళ బ్యాచ్ని చూసినాక ఒక్కరి ఆలోచనతో 1100 మందికి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ రోజు నాడు 1100 మంది వచ్చినా రాకపోయినా అమౌంట్ అయితే వీళ్ళకి కంపల్సరీగా ఇస్తారనమాట ఎవ్రీ ఇయర్. ఆ అమౌంట్ని వీళ్ళు వేరే వేరే విధంగా యూజ్ చేస్తారనమాట. ఇంకెలాగో వీళ్ళు గ్యాదర్ అవుతున్నారు కాబట్టి ఫ్యామిలీస్ని కూడా ఇంక్లూడ్ చేస్తారనమాట దీంట్లోకి. మాకు కూడా ఒక రకమైన చిన్న ఫ్యామిలీ ట్రిప్ లాగా అనమాట. ఎవ్రీ ఇయర్ మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇయర్లీ ఇయర్లీ చాలా పెరిగిపోతున్నారు, చాలా కాంటాక్ట్స్ పెరుగుతున్నాయి, చాలామంది ఫ్రెండ్స్ అయిపోతున్నారు. అండ్ పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, మేము ఎంజాయ్ చేస్తున్నాము. మా వాళ్ళు కూడా ఆ ఒక్కరోజు డ్యూటీని అంతా పక్కకు పెట్టి వాళ్ళ పర్సనల్ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట అందరినీ కలిసి. ఇలా అందరూ ఆలోచించి అందరూ బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో కూడా ఉంటుందండి, ఎలా ఎంజాయ్ చేసామనేది చూపిస్తాను.